హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ Padma auntyని. ఒక చిన్న రెమెడీ, చిన్న వంటకం. దాన్ని ఇదిగో మొన్న టమాటా అదే పండుమిర్చి, చింతపండు ఉప్పు దంచి పెట్టాను కదా, పండుమిరపకాయల తొక్కు. దానిలోకి ఇప్పుడు ఇన్స్టెంట్గా 2 వంకాయలు దీని సహాయంతో పొయ్యి మీద కాల్చాను, గ్యాస్ మీద. దీనిలో వేసి వేడి చేశాను. 2 వంకాయలు, ఒక దోసకాయ, జీలకర్ర, కొత్తిమీర, చిన్నులపాయ, నూనె ఏం తగలకుండా పోపు పెట్టుకో. ఇది ఈ చిన్న రోట్లో దంచి కలపాలనుకుంటున్నాను. ఈ చిన్న రోట్లో, బుడ్డి రోట్లో కలుపుతాను. చూడండి, అన్నీ ఈ రోట్లో దంచాను. పచ్చడి కొంచెం కచ్చపచ్చగా మళ్ళీ కొంచెం దంచాను. దోసకాయ కొంచెం అదే వేడి చేశాను కదా, ఇట్లా కచ్చపిచ్చ దంచాలి. చక్కబద్ద వంకాయ, ఎల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు. ఇది వేడివేడి అన్నంలోకి ఇది ఇట్లా కలిపేసుకోవాలి. వెనక ఇట్లా రోళ్ళలో నూరేసి చక్కబద్దగా తింటే వేడివేడి అన్నంలో ఎంత బాగుండేదండి. అసలు ఆ రోజులు ఎటుపోయినాయో, ఆ రోజులు లేవు మనకి. మనం ఇప్పుడు అన్నీ రెడీమేడ్ రెడీమేడ్. ఎంత కమ్మగా తినాలనిపించేదో. ఇప్పుడు చికెన్లు, మటన్లు అయ్యి ఇయ్యి ఏదేదో చెప్తున్నారు. ఇదైతే నాకు బాగా అనిపిస్తుంది. స్మెల్ కూడా మంచి స్మెల్ అనిపిస్తుంది. కొంచెం ఉప్పు చూద్దాము. బాగుంది, కారం కారంగా, ఉప్పుగా, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Bye friends. ఇది ఇక దీంట్లో నూనె లేదు, ఏమి లేదు, అదనమాట. నాకైతే ఉప్పు సరిపోయింది. ఉప్పు సారప చూసేసుకోవచ్చు, అదేం లేదు. చెక్క బద్ద పచ్చడి ఎంత బాగుందో చూస్తానికి కూడా బాగుంది కదా. ఉల్లిగడ్డలాగా కనపడుతుంది దోసకాయ, వంకాయ. వేడి వేడిగా వేసుకుని అన్నం తినాలండి, బా చాలా బాగుంటుంది. కొంచెం కారం తినే వాళ్ళకైతే ఇంకా అమ్మ ఎమ్మె ఎమ్మె చాలా చాలా బాగుంది. Super super.
అంటే నాది నేనేం చెప్పటం కాదు, నేను చేసింది, కానీ చాలా బాగుంది. అంత ఆయిల్ లేకుండా అన్నమాట చేసింది ఇప్పుడు నేను. సూపర్. నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూసి నా కామెంట్లు పెట్టండి. Bye friends, bye.